ధర్మరక్ష వైదిక విజ్ఞాన ట్రస్ట్ జనప్రియ ఎంక్లేవ్ సంయుక్త ఆధ్వర్యంలో భద్రాచలం ఆస్థాన పురోహితుడు బ్రహ్మశ్రీ వేదమూర్తుల శ్రీమాన్ గుదిమెల్ల మురళీకృష్ణాచార్యుల సమక్షంలో మన్సూరాబాద్ డివిజన్ పరిధిలోని జనప్రియ ఎంక్లేవ్ పార్కులో డిసెంబర్ 27 తేదీ నుంచి జనవరి 6 వరకు లోక కళ్యాణార్థమై ఋగ్వేద హావనము, యజుర్వేద హావనము, రామాయణ హావనము ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ప్రతిరోజు సాయంకాలం ప్రవచనాలు, వేద పారాయణాలు నిర్వహించారు. విశేష పూజలు జరిపారు. చివరి రోజు శనివారం స్వామివారికి పట్టాభిషేకం, రాములవారి ఊరేగింపు, పూర్ణాహుతి జరిగాయి. ఇందులో భాగంగా భక్తులు, కాలనీవాసులు అధిక సంఖ్యలో పాల్గొని రామకీర్తనలతో, భగవన్నామ స్మరణతో నృత్యాలు చేస్తూ స్వామివారిని కాలనీ పురవీధుల్లో కనులపడంగా ఊరేగించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 3 ఏళ్ల నుంచి ఇంతే ఘనంగా ఈ ఆధ్యాత్మిక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఇకపై ప్రతి సంవత్సరం ఇంకా ఎంతో ఘనంగా నిర్వహిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆ స్వామివారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. జనవరి 22న అయోధ్య రాముడి మందిర పునఃప్రతిష్ఠ తప్పకుండా వీక్షించాలని కోరారు. అలాగే ఆ రోజు దీపాలు వెలిగించాలని తెలిపారు.
ఇది మా కృష్ణ యజుర్వేద, ఋగ్వేద కృష్ణ యజుర్వేద హవనంలో భాగంగా మేము ప్రతి సంవత్సరం చేస్తున్న ఈ ధర్మరక్ష మరియు వైదిక విజ్ఞాన సంస్థ ట్రస్ట్ ద్వారా జరపబడుతున్న ఈ యజ్ఞం మూడో సంవత్సరంలో ప్రవేశించింది. మూడో సంవత్సరం మా యజ్ఞం ఈ సంవత్సరం బాగా కంప్లీట్ అయింది. ఆ తర్వాత ఇవాళ ఆ యజ్ఞ పరిసమాప్తిలో భాగంగా మేము ఇవాళ శ్రీ రామచంద్రుడి పట్టాభిషేకం చేసుకున్నాము. శ్రీ రామచంద్రుడి పట్టాభిషేకంతో పాటు ఇవాళ నగర సంకీర్తనతో మేము అందరం ధర్మరక్షా సంస్థ, వైదిక విజ్ఞాన సంస్థ మరియు జనప్రియ ఎన్క్లేవ్ కాలనీ వాళ్ళందరం కలిసి ఒక వైభవంగా రామచంద్రుడి పట్టాభిషేక మహోత్సవం, తర్వాత నగర సంకీర్తన చేసుకుంటున్నాం ఇవాళ. జై శ్రీరామ్. ఇది మనకి ఇంకొక విశేషం ఏంటంటే జనవరి 22వ తారీఖున మన రామచంద్రుడిది బాలరాముడి ప్రతిష్ఠ కూడా జరుగుతోంది. దాంతో కూడా బాగా అద్భుతంగా కోయిన్సైడ్ అయింది ఈ ప్రోగ్రాము. సో ఇది రాముల వారి దయతోటి ఇలాంటి ప్రోగ్రామ్స్ మన దేశంలో బాగా జరగాలి, మన దేశం అంతా సుభిక్షంగా ఉండాలి, మనందరం హాయిగా ఉండాలి అనే ఒక కోరికతో జరపబడుతున్న ఈ ప్రోగ్రాము ఇంకా కలకాలం జరగాలని అందరూ ఆశిస్తున్నాం ఇక్కడ అందరం మేము. జై శ్రీరామ్. ఈ యజ్ఞం యొక్క, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది ఓన్లీ లోక కళ్యాణం మాత్రమే. దీనిలో ఎటువంటి వ్యక్తిగత ఉపయోగం కానీ వ్యక్తిగత లాభం కోసం కానీ జరిగింది కాదు. ఇది కేవలం లోక కళ్యాణం కోసం వేద పండితుల చేత జరపబడిన ఒక అద్భుతమైన కార్యక్రమం. సో దీనికి చాలా మంది వచ్చారు. ఇది చాలా అద్భుతంగా సుసంపన్నమైంది. ఇది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా జరపబడుతుంది, మీకు ముందరే తెలియజేస్తున్నాం. భద్రాచల పండితులతోటి భద్రాచల ఆచార్యులు వచ్చి దీనిని వారి అధ్యక్షతలో మేము చేయగలిగాం. మురళీకృష్ణమాచార్యులు, గౌరవనీయులు చిట్టి హనుమత్ శాస్త్రి గారి ఆధ్వర్యంలో మేము ఇది అద్భుతంగా జరిపాము. వారిద్దరికీ మా కృతజ్ఞతలు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మేము జరుపుతాము, దాని గురించి కూడా మీకు తెలియజేస్తాం.
ప్రతి సంవత్సరం చేస్తారా?
ప్రతి సంవత్సరం చేస్తాం.
సంవత్సరం చేద్దాం అనుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ప్రతి అందరి కాలనీలను కూడా దీనిలో ఇంక్లూడ్ చేసుకుని, ఎందుకంటే ఇది లోక కళ్యాణం కోసం చేస్తున్న ప్రోగ్రాం కాబట్టి అందరినీ కలుపుకోవాలని మా ముఖ్య ఉద్దేశం. ఇది మూడోసారి. ఇది ఒక రామాయణ ప్రవచనం జరిగింది. నిత్య పూజలు అని గనక ఒక మీకు యూట్యూబ్లో కనుక ఒక ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే గురువు గారు అద్భుతమైన మురళీకృష్ణమాచార్యులు అద్భుతమైన రామాయణ ప్రవచనం ఈ 9 రోజులు జరిపారు. దాన్ని మీరందరూ పొద్దున పూట హవనాలు, సాయంత్రం రామాయణ ప్రవచనము, ఇది ఒక అద్భుతమైన ప్రోగ్రాం జరిగింది. దయచేసి ఈ నిత్య పూజల ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మీరు దానిలో ఇవన్నీ వీక్షించవచ్చు.
మూడో అంటే మొదటి సంవత్సరం చేసినప్పుడు మేము కృష్ణ యజుర్వేదంతో పాటు భాగవత ప్రవచనం జరిగింది. దానికి అనుగుణంగా మన యొక్క యజ్ఞాలు హోమాలు జరిగాయి. ఆ హోమం యజ్ఞం జరిగిన తర్వాత మళ్ళీ మన కృష్ణమాచార్యుల గారి ఆధ్వర్యంలో ఆయన మాకంతా భాగవతాన్ని వినిపించడం, మేమంతా దానిలో పాల్గొనడం జరిగింది. రెండో సంవత్సరం అలాగే కృష్ణ యజుర్వేదం, దాంతోపాటు సుందరకాండను అంతర్గతంగా చేసి కార్యక్రమం జరిగింది. అయితే రామచంద్ర ప్రభు దయ వల్ల దినదినాభివృద్ధిగా ఏం జరుగుతుందంటే ఫస్ట్ కృష్ణ యజుర్వేదానికి జరిగిన హవనము ఈసారి ఋగ్వేదానికి కూడా జరిగింది. దీనికి ముఖ్యంగా రామాయణానికి కూడా హవనం చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా మాకు ప్రధాన ఆశీర్వాదం కంచి పీఠాధిపతులు ఇవ్వడం జరిగింది. ఆయన అనుమతి ద్వారా ఆయన ఆశీర్వచనంతో ఈ కార్యక్రమాలు జరగడం జరిగింది. ఆ భగవంతుడి ఆశీస్సుతోనే వచ్చే ఏడాది కూడా ఇంకా బాగా చేయొచ్చు. ఈసారి 4 వేదాలు జరగచ్చేమో, వేచి చూడాలి.
అనుకుంటున్నాం, ఇంకా వేచి చూడాలి.
వేచి చూడాలి.